ఏమిటి సార్?
ఏం లేదు, ఆ ఏటు క్లర్క్ సీతను చూసావు? ఆ అమ్మాయిని నేను పిలిచానని చెప్పి పిలు. ధైర్యంగా నేను పిలిచానని పిలవయ్యా. మధ్యలో వీడికెందుకు బాధ, తగ్గించుకుంటాడు. అరే కీర్తి, ఊరికే అంటాం కాదు గాని నువ్వు చాలా అందంగా ఉంటావురా.
May I come in sir?
Come in come in come in. You need not go outside.
పిలిచారట?
రా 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 రా, కూర్చో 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 కూర్చో.
పర్వాలేదు sir.
No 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 no, నువ్వు నిలబడితే నా కాళ్ళు అవుతాయి. కూర్చో. మళ్ళా మనకి ఫార్మాలిటీస్ ఏంటి? ప్లీజ్. అవును, నీ సీట్ బాగుందా? కుషన్ అది ఉందా? లేకపోతే ఈ సీట్ పట్టుకెళ్ళి సీత.
వద్దు సార్, ఆ సీట్ బాగానే ఉంది.
Very adjusting type. నీకు విషయం తెలుసా, నువ్వు చాలా స్వీట్గా ఉంటావు. స్వీట్గా ఉండేవాళ్ళంటే నాకెంతో ఇష్టం. ఎందుకో తెలుసా? నాకు చక్కెర వ్యాధి, అందుకన్నమాట. అవును, ఆ బుగ్గ మీద నల్లగా ఏంటి, మట్టే? ఏంటే అలా తొండలా తొంగి తొంగి చూస్తున్నావు?
మీరు పిలిచారు కదా సార్, అందుకని వచ్చాను.
నేను ఎప్పుడు పిలిచానే నిన్ను? వేళపాళ లేకుండా లోపలికి వచ్చేయడమే.
అదిగో బెల్లు కొట్టారు కదా సార్, మీరు బెల్లు కొట్టి పిలిచినా పిలిచి బెల్లు కొట్టినా నేను వచ్చేస్తాను.
మొత్తానికి వచ్చేస్తావన్న మాట.
అవును sir.
Madam, you take this file. This is A two, that is B two. Go to please. You go to your seat madam. I will talk you later.
మీరు కొంచెం దారిస్తే.
ఎస్, తప్పుకోయా, తప్పుకో, లేడీస్ వెళ్తుంటే ప్లీజ్. అమ్మా చూడు, నీకు తొంగోనా చూడోనా కాంప్లెక్స్ గురించి తెలుసా?
తెలియదు సార్.
అది ఒక ఆడ మగ ఇద్దరూ కలిసి సరదాగా మాట్లాడుకునేటప్పుడు ఓ మూడో విధవ తొంగి తొంగి చూడ్డాన్ని తొంగోనా చూడోనా కాంప్లెక్స్ అంటారు. అది నీకు చాలా ఎక్కువగా ఉంది, త్వరగా వెళ్ళి డాక్టర్స్ కన్సల్ట్ చేయి.
సార్, మీకు పోస్కో డిస్కో వాస్కో జబ్బు గురించి తెలుసా?
తెలీదు.
ఆఫీస్ పని చూసుకోకుండా ఆడవాళ్లతో పోస్కోలు కబుర్లు చెప్పడం ఆ జబ్బు లక్షణం. అది మీకు మరీ ఎక్కువగా ఉంది. మీరు కూడా ఏదైనా డాక్టర్ని చూడకూడదు
చూడు బుజ్జి ఎవరికే జబ్బుంటే మనకెందుకు, మన ఇద్దరం కలిసికట్టుగా ఓ జట్టుగా ఉందాం.
సార్? ఎందుకు?
నువ్వు నాకు హెల్ప్ చేయాలి.
ఏమిటి?
ఆ ఏటు క్లర్క్ కి గంటకో టీయో కాఫీయో కూల్ డ్రింకో ఇస్తూ ఉండు, డబ్బునే ఇస్తా.
మీకెందుకు సార్ అనవసరమైన ఖర్చు?
నీకేం తెలుసయ్యా విషయం? అదో విచిత్రమైన మ్యాటర్. చిన్నపిల్లాడివి, నీకు తెలియదు. అవును, నువ్వు చాలా అదృష్టవంతుడు అయ్యా.
ఎందుకు సార్?
రేపు నీ చేతిలో లవ్ లెటర్ పెట్టి ఆ అమ్మాయికి ఇవ్వమని చెప్పబోతున్నాను.
అది నా కర్మ సార్.
కొట్టావా?
లేదు సార్, పట్టాను దోమని.
దోమని బాగానే పట్టాడు గాని గూబ అదిరిపోయేట్టు కొట్టాడు. ఇదో టైపు మనిషి.